అందరికీ నమస్కారం. నేను మీ Jagadish. Welcome to my channel. నేను లాస్ట్ వీడియోలో సనాతన ధర్మం గురించి కొంచెం క్లుప్తంగా వివరించాను. అదేవిధంగా ఈరోజు మనం వేదాలంటే ఏంటో తెలుసుకుందాం. భారతీయులకు వేదాలతో విడదీయలేని అనుబంధం అయితే ఉంది. సంగీతం, సాహిత్యం, వైద్య, విద్య, శాస్త్ర, సాంకేతిక మొదలగు అంశాలకు చెందిన విషయాలు 4 వేదాల్లో నిక్షిప్తమై ఉన్నాయి. వేదం అంటే జ్ఞానం అని అర్థం. ఇది కేవలం ఒక మతానికి పరిమితమైనదైతే కాదు. మానవ జన్మ అన్ని జన్మలలో ఉత్తమమైనది. అందుకే జంతువునాం మనుష్య జన్మ దుర్లభం అంటారు పెద్దలు. కేవలం పుట్టడం, బ్రతకడం, చనిపోవడం కోసం అయితే ఇంతటి అద్భుతమైన జన్మ మనకి అవసరమే లేదు. వీటి అన్నిటిపైన జ్ఞానం పొందడం అనే అంశం చాలా ముఖ్యమైనది. మనిషి అనంత విశ్వంలో ఉన్న ఈశ్వర చైతన్యం నుంచి వచ్చాడు. అలాంటి మనిషికి ఎంత సమర్థత, జ్ఞానం ఉంటుందో మనం ఆలోచించి తెలుసుకుని సాధన చేస్తే అదే ఈశ్వర చైతన్యం మనలో నిండి పరమాత్మలో ఒకటవ్వగలదు. ఇదే మానవ జన్మ అత్యుత్తమైన లక్ష్యం. ఈ అంతులేని చైతన్యాన్ని ఎలా సాధించవచ్చు? వాటి మార్గాలు ఏమిటి? జపతపాదులు, హోమాలు అంటే ఏంటి? ఎలా చెయ్యాలి? వీటిని చేయడం వల్ల సమాజానికి ఉపయోగం ఏమిటి? జీవనశైలి, సాధన విశేషాలు చాలా విస్తారంగా చెప్పేవే వేదాలు. అయితే మన అందరిలో మెదిలే ప్రశ్నే, వేదాలు ఎలా ఉద్భవించాయి? వేదాలు ఒకరు రాసినవి, ప్రతిపాదించినవి కాదు. శబ్ద రూపంలో, మంత్ర రూపంలో మహాయోగులకు, ఋషులకు అంతర్నేత్రంతో దర్శనం చేస్తే వచ్చినవే ఈ వేదాలు. ఇవి ఏ ఒక్కరూ రాసినవి కాదు కాబట్టే సృష్టి ఉన్నంత వరకు, సృష్టి లయం అయిపోగా వేదాలు శాశ్వతంగా ఉంటాయి. మార్గాన్ని సూచిస్తూనే ఉంటాయి. కాలం మారినా, పరిస్థితులు మారినా, యుగాలు మారినా వేదాలు మాత్రం మారవు. ఈ జ్ఞానరాశిని చదివి అర్థం చేసుకోవడం అంత సులభం అయితే కాదు. సృష్టిలో జరిగే ప్రతి ఒక్కటి రికార్డ్ చేయడమే వేదం. అందుకే ఇవి అనంత విశ్వంలో ఎప్పటికీ వినిపిస్తూనే ఉంటాయి. వీటికి పుట్టుక అంతం లేదు. అందుకే రామాయణం, భారతం లాంటి పురాణాలు జ్ఞాననేత్రంతో చూసి వేదాలతో ఉన్న సారాన్ని, మార్గాన్ని సూచిస్తూ రాసినవే కానీ కేవలం ఆలోచనలతో రాసినవి మాత్రం కాదు. మన అందరి మదిలో మెదిలే మరి ఒక ప్రశ్న, ఈ వేదరాశిని ఎవరు విభజించారు? వేదరాశి మొత్తాన్ని తెలుసుకోవడం చాలా కష్టం కాబట్టే వ్యాస మహర్షి ఈ వేదాలన్నిటినీ ఒక క్రమ పద్ధతిలో విభజించారు. మనందరం తెలుసుకోవాల్సిన మరి యొక్క ముఖ్యమైన విషయం ఏమిటంటే, వ్యాస మహర్షి అనేది ఒక పదవి మాత్రం. యుగాలు మారినప్పుడు ఈ పదవిని ఎవరికైతే అర్హత వస్తుందో వారు ఈ పదవిని స్వీకరించి మళ్ళీ ఈ యుగాల యొక్క సారాన్ని వేద రూపంలో విభజించి మన మనుష్య జన్మకి, మనుష్య ప్రాకారానికి అందజేస్తూ ఉంటారు. ఇది ఎప్పుడూ నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. అందుకే వేదాలు ఎప్పుడూ శాశ్వతమే. యుగాలు మారినా వేదాలు మాత్రం మారవు. అయితే ప్రతి ఒక్కరికి తెలిసినట్టే వేదాలు 4. ఒకటి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. వ్యాసుడు ఇలా వేదాలను విభజించి తన శిష్యులైన పైలుడు, వైశంపాయనుడు, జైమిని సుమంతుడు అనే వారికి ఉపదేశించాడు. అలాగే వారు తమ శిష్యులకు కూడా బోధించారు. అలా గురు శిష్య పరంపరగా ఈ నాలుగు వేదాలు కోట్ల సంవత్సరాలుగా తరతరాలకు సంక్రమిస్తూ వచ్చాయి. అందుకే మనం ఎప్పుడూ నిత్యం పఠించాల్సిన శ్లోకం సదాశివ సమారంభాం వ్యాస శంకరాచార్య మధ్యమ అస్మదాచార్య పర్యంతం వందే శ్రీ గురు పరంపరాం. అయితే ఈ నాలుగు వేదాలు వేటి గురించి చర్చిస్తాయో తెలుసుకుందాం. ముందుగా ఋగ్వేదం, ఇది దేవతల గుణగణాలను స్తుతిస్తుంది. యజుర్వేదం, ఇది వివిధ యజ్ఞాలను నిర్దేశిస్తుంది. సామవేదం, ఇది దేవతలను ప్రసన్నులను చేసుకునే సంగీత శాస్త్రాన్ని తెలుపుతుంది. అథర్వణ వేదం, ఇది బ్రహ్మజ్ఞానంతో పాటు అనేక లౌకిక విషయాలను వివరిస్తుంది. ఈ వేదాలకి అనుబంధంగా ఉన్నవే ఉపవేదాలు. ఇవి చాలా కీలకమైన విద్యలకు మూలం కూడా. ఋగ్వేదానికి సంబంధించిన ఉపవేదమే శిల్పవేదం. ఇది నిర్మాణం గురించి వివరిస్తుంది. అలాగే యజుర్వేదానికి సంబంధించిన ఉపవేదం ధనుర్వేదం. ఇది యుద్ధం గురించి వివరిస్తుంది. సామవేదానికి సంబంధించిన ఉపవేదం గాంధర్వ వేదం. ఇది సంగీతం, నృత్యం, సాహిత్యం గురించి వివరిస్తుంది. అలాగే అథర్వణ వేదానికి సంబంధించిన ఉపవేదం ఆయుర్వేదం. ఇది వైద్యం గురించి వివరిస్తుంది. ఇలా చూస్తే మన సనాతన ధర్మంలో లేని శాస్త్రం, విద్య, జ్ఞానం లేవు. ఈ వేదాల రూపంలో ప్రపంచానికి ఈ జ్ఞానాన్ని, అంతులేని విజ్ఞానాన్ని అందించింది కేవలం మన భారతీయ సనాతన ధర్మం ఒక్కటే. అందుకే సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే శ్రీ గురు పరంపర.